నేను ఒక్కటే కోరుకుంటున్నాను, నా బిడ్డ చచ్చిపోయేది కాదు, నా బిడ్డను చంపేసిర్రు వాళ్ళు, గొంతు పీసికి చంపేసిర్రు, నాకు న్యాయం కావాలని ఈడికి వచ్చి అందరి ముందట నేను కోరుకుంటాను.
నా పేరు కోడి కృష్ణ, వరంగల్ జిల్లా ఖానాపూర్ మండల్, గ్రామం బుధరావుపేట. నేను 12 సంవత్సరాల కింద అప్సుగూడకు వచ్చిన బతుకుదేరు కోసం. బాబు అక్కడే ఉండే విలేజ్లో హాస్టల్లో, మన చంద్రపేట హాస్టల్లో ఉండే నా కొడుకు. నా పాపని 3 సంవత్సరాల అమ్మాయిని 3వ క్లాసులో పట్టుకొని వచ్చి అప్సుగూడలో తిరుగుతా అంటే మేము పనికి పోయేది, రోజు పనికి పోయేది, కూలీ పని పోయేది. కూలీ పని పోయింది చూసి అమ్మాయి పార్కు, ఆ అప్సుగూడల పార్కు, కాకతీయ పార్కులో చుట్టూ రోజు పోయేది. రోజు పోతుంది, మీ బాబు ఇట్లే ఉంటాడు, ఇట్లా ఏంది పిల్లలు ఆగం చెప్తారు అది అంటే ఒక మేడం ఉండి అప్సుగూడ నుంచి ఇవి సీట్ నెంబర్ ఎట్లా స్కూల్లో చేసిన టైంలో లలిత ఇట్లా సంగతి పిల్లలు ఆగాగుతారు, నువ్వు వేరే హాస్టల్ ఉన్నది, ఫుడ్ పెడతారు, మంచిగా స్కూలు హాస్టల్ మంచిగా ఉంటుంది అంటే నాకు వచ్చి చెప్పింది. మంచిగుంటే సరిపోయి, ఎక్కడైతే మనకు దూరం ఉంటే మంచిగా సరిపోయింది అని పంపించండి. ఇంతవరకు హాస్టల్ కూడా పోలే, అవి వల్ల సూచన అప్పుడప్పుడు పోయేది, మా వల్లే పోయేది. నా బిడ్డని 3వ క్లాసు లేచినప్పుడు కూడా చిన్న ఫోటో తీసుకొని నా జేబులో ఇప్పుడు 7 సంవత్సరాలు, ఇప్పటికి 7 సంవత్సరాల కింద అటనే పోతాను వస్తాను. విలేజ్ చిన్న పాపను పట్టుకొచ్చినప్పుడు కూడా నా బిడ్డ అన్నది కదా, డాడీ నాకు బంధువులు అంటే తెలియదు, చుట్టాలంటే తెలియదు, మన వాళ్ళు ఎవరో తెలియదు, నువ్వేం చేస్తావు డాడీ, మమ్మల్ని తీసుకుపో, విలేజ్ పండుగలకైనా తీసుకుపోవాలి కదా అంటే, పోయిన సంవత్సరం ఒక ఇప్పుడు సంవత్సరం అయితే ఫంక్షన్ చేసి కూడా నా కొడుకు గట్టు పండుగ అని ఉంటుంది మాకు. గట్టు పండుగ చేస్తా అంటే అన్న చేస్తావు డాడీ, ప్రైవేట్లో చదివిస్తావు, నన్ను గవర్నమెంట్లో వేసినావా, ఫంక్షన్ అన్నా చేయవా డాడీ అంటే సరే బిడ్డ చేస్తుందా అన్న. చేసిన అయిపోయింది, అయిపోయి మంచిగానే ఉన్నాం. మళ్ళీ మొన్న పండుగకు కూడా సంక్రాంతి తాత అమ్మ బాబమ్మ బాగలేరు, ఆ అత్తమ్మలు అందరు తీసుకొచ్చురా, మంచి ఏటానికి వద్దు కోసుకున్నాయి, అందరు తీసుకురా, ఎట్లుంటారు ముసలోళ్ళు, పోదాం పా డాడీ అంటే అప్పుడు తీసుకొచ్చి విలేజ్లో పెట్టుకున్న పండగకు, సంక్రాంతి పండుగకు అక్కడనే ఉన్నాం, అందరం ఉన్నాం. 7,000 పెట్టి డెక్కు కొనుక్కొచ్చిన అప్పుడే ఇక్కడనే నా కొడుకు పట్టుకొచ్చిండు. సంతోషంగా ఉన్నాం. సంతోషంగా ఉన్న తర్వాత అప్పుడే క్రమంలో నా ఇంటికాడ విలేజ్లో పని ఉండగా వీళ్ళిద్దరిని పంపించిన, ముగ్గురు హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ రాగానే 2 రోజులు ఉన్నది పాప. 2 రోజులు ఉన్న తర్వాత మమ్మీ ఎట్లా అయిందని వాళ్ళ అమ్మ అడిగింది. అమ్మ అడిగిన తర్వాత నువ్వు ఇన్ని రోజులు అయితే బిడ్డ పరీక్షలు ఉండే, తొందర పోవాలి నువ్వు, మరి ఎట్లా అయింది కదా అంటే అప్పటికే నా కొడుకు చూసింది, చెల్లె ఏంది ఇట్లా డల్గున్నావు ఏంటంటే డబ్బులు డాడీ అంటే నాకాడ 300 చెల్లె, 300 నుంచి 200 ఇస్తాను నీకు, 200 పట్టుకొని పో, అమ్మ వచ్చిన తర్వాత పట్టుకొని పో అంటే నా కొడుకు ఇక్కడ దిల్సుఖ్నగర్లో చదువుతాడు కాలేజీలో, అక్కడ పోయేవరకు నాకు టైం అవుతుంది అని అప్పటికే డల్గానే వెళ్ళిపోయింది. వచ్చి వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత అమ్మ ఏదున్నా నువ్వు అమ్మ చెప్పుకొని పో అని చెప్పిన తర్వాత 1000 రూపాయలు ఇచ్చిందట. అప్పుడన్నా నాకు చెప్తే అదే రోజు ఏమైందంటే పోయిన తర్వాతకి నాకు ఒక రోజు బుధారం ఫోన్ చేసిండన్న, మీకు చెప్తాను కదా, బుధారం ఫోన్ చేసి డాడీ డాడీ నువ్వు అన్న పైసలు వేసినవా డాడీ అన్నది. డాడీ అంటే నీ ఎప్పుడైనా పైసలు వేస్తా, ఆటోకు స్కూల్కు చాలా లాంగ్ ఉంటుంది, ఆడ లాంగ్ ఉంటుంది కాబట్టి ఆటో అందరు పోతారు కాబట్టి నా బిడ్డకు కూడా అందరు పోతారు డాడీ, నెలకు 800 అంటే సరే బిడ్డ తీసుకో, ఇప్పుడు బయట అయితే కాదు నెలకు 800 అంటే 1000 వేసేది, 200 ఖర్చులకు ఉండే అనేది. ఎప్పుడైనా నా బిడ్డ అంటేనే వేసేది. ఆ రోజు ఫోన్ చేసి ఈ ఆటో ఆయన ఆంజనేయులు అయినట్టనే మీ డాడీ 500 ఇచ్చిండు, ఇంకోటి 500 అకౌంట్లో వేసిండు అని ఇచ్చిండంట. ఇచ్చినాక నా అదే సెల్లు గుంజుకొని నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత నాకు ఫోన్ చేసి డాడీ పైసలు వేసినట ఇట్లా ఆటో అంకుల్ ఇట్లా అంటాడు అంటే నీ ఎందుకు వేసిన బిడ్డ, నువ్వే అంటేనే వేసిన, ఇంతవరకు ఎప్పుడు కూడా వేయలే కదా అని చెప్పిన. చెప్పిన తర్వాత సరే నీ ఇంటికి పోతానా, అదే నైట్ ఇంటికి పోతానా, అన్న వచ్చాక నైట్ అవుతుంది 7 అవుతుంది, నీ ఇంటికి పోయి అమ్మనన్ను అన్నని అడుగుతా బిడ్డ అని వచ్చి అడిగితే వీళ్ళు ఇద్దరే వేయలే అన్నారు. అడిగిన తర్వాత అప్పుడన్నా మా భార్య చెప్తే నాకు ఇట్లా సంగతి మమ్మీ ఫోన్ అంటుంది, నీ రోజు పోతా అన్నదంటే ఇది చెప్పింది. నాకు అప్పుడు చెప్పినా నాకు గెసొచ్చు ఇట్లా ఆటో ఆడినాడు ఇట్లా అయింది అని నాకేం తెలియదు, చెప్పలే. చెప్పకుండా అప్పుడు విలేజ్లో అప్పటికే మా 2 రోజులు ఉన్న మూడో రోజు నేను విలేజ్కి మళ్ళీ సాగుండగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఆ క్రమక్రమంగా పొద్దున అట్టు తీసుకుపోయారు నా బిడ్డని. నా బిడ్డ కౌన్సిలింగ్ పొద్దునట్టు ఎప్పుడు ఇవ్వాలి కౌన్సిలింగ్, 15 రోజుల ముందు పిల్లలకు గొడవ అయిందట. గొడవ అయిన క్రమంలో ఏం చేయాలి, మా తల్లిదండ్రులు పిలిపియాలి, పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వాలి. కౌన్సిలింగ్ ఇచ్చు లేదు, ఏది లేదు, మాకు పిలిపిలే. అవో మీడియాలో మాట్లాడుతుంది కదా, నీ కౌన్సిలింగ్ ఇచ్చిన పిలిచి ఫోన్లు చేసి తల్లిదండ్రులకు చెప్పా, వాళ్ళ తల్లిదండ్రులకు పిలిస్తే మా కౌన్సిలింగ్ ఇచ్చినట్ట. 2 గంటలకు దేన్ని తీసుకుని 2 తీసుకుపోయినావు, నా పిల్లలు ఏం చేసినావు? వాళ్ళు ప్రతి దానికి నా భవ్య మాత్రం ఎలాంటిది కూడా ఎట్లాంటి కూడా ఎవ్వరు కూడా భయపడరు. నా కొడుకు అన్నా నాకు ఇప్పుడు నా కొడుకే ఇది అంత ఉంటాడు కానీ నా బిడ్డ నా కొడుకు అన్న ఎక్కువ అన్నా నేను చెప్తాను కదా. ఇంతవరకు ఏ విలేజ్ వెళ్ళినా అడుగు, నా ఇప్పుడు చిన్నప్పుడు తీసుకుపోయాను కదా, ప్రతి ఒక్క షాపులో అడుగు, కిరాణా షాపుల్లో అడుగు, అప్స్ కూడా అలా సిగ్నల్ కాంచి మొదలు పెడితే ఆ కాకతీయ పార్క్ ఈ అమ్మాయిలు ఎట్లా ఉంటారు మీరు అడగండి. ఇంతవరకు మాకు ఆడ లేదు పత్తలేదు, మారి హింస పెట్టి వాళ్ళు చూడని చూసి నా బిడ్డ ప్రతి బియ్యాల పురుగులు వచ్చిన ప్రతి ఒక్కటి వచ్చిన పిల్లలకు చిన్న పిల్లలు తీసుకొచ్చి సాదుకున్నాం. పిల్లలు కూడా ఇప్పుడు బోనాల పండుగ కూడా వస్తే చిన్న అమ్మాయిలు పట్టుకొచ్చి చిన్న చిన్న పిల్లలు పట్టుకొని వచ్చి నా బిడ్డ పట్టుకొని ఎందుకు బిడ్డ ఎందుకు తీసుకొచ్చినట్టే వాళ్ళ అమ్మ నాలుగు ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు డాడీ, బీదోళ్ళు వాళ్ళు, ఎస్సీ వాళ్ళు బీదోళ్ళు డాడీ, చాలా మనకన్నా బీదోళ్ళు వాళ్ళు ఎవరైతే డాడీ అంటే వాళ్ళు కూడా మంచిగానే ఉండేది. అక్క చెప్పినట్టు అయినది, వాళ్ళ పొద్దున్నట్టే పిండి స్నానం చేపించేది, డ్రెస్సులు వేసేది. మా ఇంట్లో మేము ఇప్పుడు సెల్లులో కూడా ఉన్నాయి వాళ్ళ ఫోటోలు. బతుకమ్మ పండుగ వచ్చారు, బోనాల పండుగ తీసుకొచ్చారు, ఇంకోసారి తీసుకురా బిడ్డ వాళ్ళకి ఏదైనా ఎందుకు మాకు ఇబ్బంది ఏది అవుతుంది అన్నా కానీ అంత మన లెక్క డాడీ ప్రతి ఒక్కదానికి విమర్శ చేసింది. నా బిడ్డ ఏదో చూడండి చూసింది, చూడని చూసింది కాబట్టి కఠినంగా ఇట్లా 10వ తారీఖు అయిపోతుంది. మాకు ఇంతవరకు ఏది చెప్పారు అయితే ఇన్ఫర్మేషన్ లేదు, ఏది లేదు. నా బిడ్డ ఉరేసుకుంది అంటారు, అది అంటారు, ఇది అంటారు. సెకండ్లో చేసిర్రు వాళ్ళు. పొద్దునట్టు తీసుకుపోయినప్పుడే వాళ్ళు చాలా పకడబందిగా చేసిర్రు. ఈ వాటర్ మేడం, ఇంకో మేడం, ఈ ఆటో డ్రైవర్ ఆంజనేయులు కూరగాయలు కోసేడు. నా బిడ్డ అడిగిందట అప్పటికి చాలా మాటల, అయ్యి అంకులు ఎందుకు వస్తారు నైట్ పూట, పిల్లలు ఏ యాంగిల్లో పండుకుంటారు, ఏ రకంగా పండుకుంటారు, అంకులు దేనికి వస్తావు నువ్వు, ఆ కూరగాయలకు మమ్మల్ని తీసుకొచ్చి దింపిపోయేదే కదా అని అంటగా, భవ్య నీకు అవసరం లేదు, నీకేం పని, ఇంకా 10 రోజులు అయితే ఈ నెల రోజులు అయితే పోతుంది ఆలోచించారు. బాగా ఇట్టిండ వీళ్ళని ఎవ్వరు కూడా శిక్షించలేరు. ఎందుకంటే వీళ్ళు పెద్ద పెద్ద ఆసాములు ఉన్నారు, పెద్ద భూసాములు ఉన్నారు. మేము పేదవాళ్ళం, మేము దేనికి ఇప్పుడు మా గవర్నమెంట్ జాబా నా అబ్బాయి ఇట్టుండ. ఇప్పుడే అప్స్ కూడా పోయినా ఎవరైనా తెలుసుకోండి, ఈ ఊళ్ళో విలేజ్లో తెలుసుకోండి మా పరిస్థితి ఎలాంటిది. మీ ఎప్పుడూ అయినా కానీ ఒకళ్ళ కిందికి ఇట్టిండ మీ అర్రే అనేటోళ్ళం కాదు, అన్న అంటే అక్క అంటే అందరు ఇంతవరకు ఎవరినైనా మా కుటుంబంలో లేదు. మాకు ఇట్లా ఇట్లా వాళ్ళే అనుకున్నారు కదా, ఇటు చాలా చేసినట్టు ఇప్పుడు తెలిసింది నాకు. నా పిల్లలు ఇటు నా పిల్లలు వివరేసుకునేటోళ్ళు కాదు, వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను ఇప్పుడు మీరు మీ అందరం కూడా చెప్తానుగా, మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. మా ఇంతవరకు మందలిచ్చిన మానవుడు లేడు. మీ ఎక్కడున్నావు? ఫారెస్ట్ ఉన్నావా? అది ఎట్లా ఉన్నది? హాస్టల్ ఎట్లా ఉన్నది? గవర్నమెంట్ హాస్టల్ అంటే ఎలా ఉండాలి, ఏ రకంగా ఉండాలి? ఆడ ఏది పరిస్థితి లేదు. నువ్వు ఇటు అంబులెన్స్ ఎట్లా, అంబులెన్స్ డ్రైవర్ పట్టుకురావాలి, అంబులెన్స్ ఏ టైంకి వచ్చింది ఇవాళ ఇంతవరకు అడిగిరా? అడగరు. ఎందుకంటే ఇప్పుడు బీదవాళ్ళు కదా, ఇప్పుడు బీదవాళ్ళు కాబట్టి ఇటు భూస్వామికి ఒక రకంగా ఇటుండవా, మనకు ఒక రకంగా. ఆయన పైలాన తెచ్చి బంగారు పైలాన ఆయన తెచ్చిండు. ఇప్పుడు గంజా వ్యాపారం ఎన్ని తెస్తాడో, మరి ఏ ప్రభుత్వం ఎట్లుందో. ఇప్పుడు 2 నెలలు అవుతుంది అంటారు, 2 నెలల్లో ఎన్ని చస్తాయి, ఎంతమంది చచ్చిపోతారు, ఎంతమంది ఏం చేస్తారు ఇట్లా? మీ ఎక్కడ పోయినా కానీ మమ్మల్ని ఒక్కరు ఒక్కరు అన్న ఇట్లా ఊళ్ళో వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా చూస్తారు మమ్మల్ని. అంటే ఏంది మా పరిస్థితి? జంగల్లో ఉన్నామా? మీ ఓటు వేయలేదా? మాకు హక్కు లేదా? లేకపోయిన దానికి ఎవరు మందలు వేయపరు, మాకు మేమే శిక్ష చేసుకుంటాం పక్కా. దేనికైనా మేము ఇంతవరకు నేను ఏం బాధ చేస్తుంటా, నేను కూడా వికలాంగునే, నాకు కూడా ఉన్నది. అయినా కానీ ఏ రోజు కూడా వెనక కడకుండా నా బిడ్డ పిరికిది కాదు, చాలా చేసిరాళ్ళు, కాట్లు ఉన్నాయి, దానికి కొడుకు సిగరెట్ ఉన్నాయి, సిగరెట్ పెట్టి కాల్చిన ఉన్నాయి, ఈడ సిగరెట్ పెట్టి కూడా కాల్చిన ఫోటోలు తీసిన ప్రతి ఒక్కటి నా బిడ్డను చూడగానే నాకు డౌట్ వచ్చింది అన్నమాట. నువ్వు ఎందుకు చూపెట్టావు, శవాన్ని చూపెట్టకుండా సాయంత్రం ఎట్టుండవు అన్ని సంతకాలు చేసుకుంటగా ఆ సీఐ అంటాడు మీకు ఏం అవసరం అంటాడు. ఆంజనేయులు పోడు ఇక్కడి నుంచి శవాన్ని తీసుకుపోయినప్పుడు కూడా అప్పుడు శవాన్ని కాడ పోయేటప్పుడు ఇంకా 10 నిమిషాలు అయితే పోస్ట్ మార్టం చేస్తారు అన్నాక కూడా మమ్మల్ని శవాన్ని దగ్గర రానియలే. ఇట్లా నలుగురు తీసుకుపోడు బయటికి నెట్టుడు. ఆ రస్తా రోకా చేస్తే అందరు కలిసి అందరూ సహకరించట్లే. మీ ఎవరి మీడియా వాళ్ళు కూడా ఎవరు తప్పుపడతలేను, సహకరించండి, ఇంకా సహకరించాలా, మీ దండం పెడతా, మీ ఏ దేనికైనా ఉంటాం కానీ ప్రతి ఒక్కరు సహకరించండి. సిఐ అంటాడుగా మీ ఇంటికి పోయినాక ఆంజనేయులు మరి బయట ఫోటో ఉంది, సెల్ ఉన్నది ఆంజనేయులకు. ఇంటికి పోయిన తర్వాత ఒక రోజు ఎమ్మట ఫోన్ చేశారు, ఆంజనేయులు డాడీ ఇట్లా సంగతి సెల్ అంటే మా తమ్ముని సెల్తో కొట్టినాం. కొడితే రింగ్ అయింది. ఎవరు అనగానే అంజలి అని, అంజలి అనగానే మరి స్విచ్ ఆఫ్ చేసి అది అన్నట్టే సిఐ గారికి ఇట్లా సార్ ఏంది ఏం కథ అంటే మా దగ్గరకు వచ్చిర్రా మీరు, మా మాట విన్నారా, మీరు ఎవరి కాడికి పోయిరు వాళ్ళ కాడికి పోయి మా దగ్గర రాకురా అని మాట్లాడుతారు. ఆ రికార్డు కూడా వినిపిస్తాం మీకు ఇప్పుడు. సిఐ ఈ bhuvanagiri సిఐ మరి ఎక్కడ బతారు, ఎక్కడ సమాజంలో ఎక్కడ బతారు? బీదవాళ్ళు అంటే అంత కళ్ళక ఓట్లప్పుడే కళ్ళక పడతారా? ఈ కార్టు ప్రతి ఒక్కరికి ఇస్తాను ఈ కార్టు. వీళ్ళేంది ఇది వైష్ణవి కథ ఏంటిది? నా బిడ్డే కాదు ఇంకోళ్ళు కూడా వస్తుంది ఇట్లనే. నా బిడ్డ ఇప్పుడు పోయింది కాదు, ఎట్లా ఇట్టుంటావు, ఎట్లా అంటే అమ్మాయి ఏం కథ అనేది తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. నా బిడ్డకు డ్రెస్సులు లేవు. ఇప్పుడు స్కూల్ నుంచి పట్టుకొచ్చి మీరే చెప్పారు నా స్కూల్ నుంచి పట్టుకొచ్చే డ్రెస్సులు ఉండాలి కదా, డ్రెస్సులు ఏమైనాయి, యూనిఫామ్ ఏమైంది? ఇప్పుడు నా బిడ్డకు లేదు యూనిఫామ్ లేదు. యూనిఫామ్ ఇట్టుంటా చంపేసిరు, తీసుకురాగానే ఇట్టుంటా పక్కన బందికో 10 మంది నలుగురు కలిసి మొత్తం చెప్పలేని అది ప్రతి ఒక్కటి చేయలేని చేసిరు. నాకు కళ్ళకు కనపడ్డది. అయినా కానీ ఫోటోలు తీసుకో సిగరెట్లు పెట్టి కాల్చిరు. ఇట్లా ఏంటిది ఇది? ఎక్కడ బతాను మనం? మన బీఆర్లో ఉన్నామా? ఎక్కడున్నాం? మాకొక్కరికే వస్తుంది కాదు, మాకు ఇటు నా పిల్లలు ఇటు నా బిడ్డ పోయింది, ఇంకోళ్ళు రావద్దని నేను అట్లా కూడా కోరుకుంటానా? ఎంత దూరం అయినా ఎంటైనా పోవడం ఇటుండే కూలికి పోతే మాకు ఇటుండే తిండి వెళ్తుంది. మా పరిస్థితి ఏంటిది? సరైన శిక్ష వేయాలి వాళ్ళకు.